బేతాళ బేతాళ దగ్గరికి యుద్ధానికి పోతావు, యుద్ధంలో కొడుక సిద్ధమైపోతావు. వద్దు వద్దు గన్న కొడుక రామరఘురామ, బుద్ధి కాదు నీకు రామరఘురామ. ఓ కన్న తల్లి పానమూర ఓ రఘురామ, ఓ వాలగించు రాయ కొడుక రామ రఘురామ. ఓ కొడుకా, ఓ కర్యంలో రాజా, నువ్వు వరంగల్ పోతే పగవాళ్ళు ఉన్నారు, పాలివాళ్ళు ఉన్నారు, దుర్యోధులు ఉన్నారు, దుర్యోధులు ఉన్నారు. కులానికి తక్కువ కార్యానికి ఎక్కువ మాల బేతాడు వాడు అర్థం చేస్తుంది కొడుక. వద్దు కొడుక, వాళ్ళ బుద్ధి కదా, నా మాట ఏంట్రా?
అవ్వా, పులి ఉంది, పులి ఉన్నదా?
పులి ఉంది కదా,
మహాదొడ్డ పులి ఉన్నదా? వాళ్ళను కోసిన ఒక రక్త కోకలు మన పెట్టలు, మనల్ని కోసిన రక్త పెట్టలు ఒక వాళ్ళ కోకలు ఉన్నాయి. ఒంటరిగా పగవాన్ని ఒక కొడుకు వచ్చిండాను పట్టి ప్రాణము తీస్తారా? ఓ ఆవుల సీత ఓ రామ. ఆ ముడుపుల కాడికి నేను పోవద్దా?
వద్దు కొడుక, వద్దు వద్దు పోవద్దు కొడుక, పోవద్దు పోవద్దు,
ఆ ముల్లెల కాడికి నేను పోవద్దా? ఆ ముడుపుల కాడికి మీరే పోతారా? ఆ ముల్లెల కాడికి మీరే పోతారా?
మేమే పోతాం.
ఏ అవ్వా, ఏదో మా తల్లి భగవాని మీదికి విద్దానికి పోతనంటే తోలుతుందో తోలదని మరుగున పెట్టి మాత్రమే నా చెమ్ముదేవుని పూజలున్నాయన్న. అయ్ ఎల్లమ్మ ఒక శివకరణ ఉన్నదో అన్న, చెన్నాకేశవుల ఒక పూజలున్నాయన్న. ఏ అవ్వా, దేవుని పూజల గురించి పోతలేను, మానోరి మీదికి విద్దానికి పోతున్నా.
బాబా లొల్లి పెట్టకు.
సీత
రామో
మానోడు ఎంతలే వారి మందురమ్ము ఎంత రామ. కులానికి తక్కువ కార్యానికి తల్లి వాడు వాడి బేతాల చెమ్ము దేవుని గుళ్ళు చెడమురుకులు చేసిండ. అత ఉంటే ఒక చిన్న కేసుల్ని మాత్రమేనా ఎల్లగొట్టిండ. ఓరంగంటే ఎల్లమని బట్టి ఒక బంధకాల్లో పడవేసింది. అత ఉంటే మాలోని బట్టి వాణ్ణి వర్రగా తెగగోసి చెమ్ము దేవుని తిరునాలు, ఎల్లమ్మ పూజలు, చెన్నాకేశవుని చావలు సేవించి వస్తలే. చెరువులు పెట్టరాదు. ఓ రామా. ఏయ్ మా లోళ్ళ మీదకి ఒక మెండుగా విద్దాని పోతున్నా. నాకు సెలవులు పెట్టే ఆకలి వరాదు ముఖ వెళ్ళిపోతా వరంగల్లు కోటకు.
ఆ మాట విన్నది ఆవుల సీత. కొడుక నా మాట వినవా?
వినను వినను.
ఇవాళ నా ముచ్చటినవా? ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని ముచ్చట చెప్పినా మాట వింటలేదు. నీ పానం పోతుంది. పగవాడు ఉన్నాడు, పారివాడు ఉన్నాడు, దుర్యోధుడు ఉన్నాడు, దుర్యోధుడు ఉన్నాడు. నీ పట్టి పానం తీస్తాడు. వాని పెట్టెలో మన రక్త కోకలున్నాయి, నా రక్త కోకలు వాని పెట్టనున్నాయి, తేలి తేలి ఈసమాలు ఉన్నాయి, పావు పావు విషాలు ఉన్నాయి. పగవాడు కొడుకు వచ్చినండి పట్టి పానం తీస్తారు. కొడుకు అంటే నా కొడుకు వింటలేడు. వినమా నా మాట?
ఏ అమ్మా, పుట్టింది ఒక రోజు అవ్వా పురుడొక్క రోజు తెలనీనం వచ్చింది ఒక రాజు అవ్వా సరిగా ఒక్క రోజు. ఏ అవ్వయ్యా, ఆర్తివా ఓర్తివా అన్నట్టు ఇవాళ నేను వెళ్ళొచ్చిన ఒక గర్వాన మళ్ళా తొచ్చి పుట్టాబోను. ఆవుల సీతమ్మ రామో. నువ్వు గన్న ఒక గర్వము గట్టిదయ్యి వస్తే ఆ గట్టిదయ్యేది ఉంటే మా నోళ్ళ మీదకి విద్దానికి పోయి వాళ్ళ సిరాలు కన్నించి ఒక తీర్థ యాత్రలు ఒక సాగించు. లేక మాత్రమేనా నీ కన్న తల్లి కడుపే గట్టిది కాకపోతే మా నోళ్ళ చేతులు నా ప్రాణము పోతే నా ఒక్క కొడుకు దచ్చనాని అవ్వా రాదు. తప్పని వాడు బలిచంద్ర మహారాజు, పైకి మొక్కని వాడు పాండవ ధర్మరాజు. కన్న తల్లి ఏదని శబ్దమాడని వాడు యాదావకుల రాజు. నా లోళ్ళ మీదకి కవితానికి పోతున్నా. నాకు నువ్వు సెలవులు పెట్టినా పోతా, నువ్వు ఇచ్చినా పోతా, ఇవ్వకున్నా పోతా. వరంగల్లికాయ పోతున్న సెలవులు పెట్టరాని కన్న తల్లి ఆవుల సీతమ్మ.
ఆ మాట విన్నదమ్మా ఓ అవురా సీతా జననీ. ఎన్ని మాటలైనా ఎన్ని ముచ్చట్లైనా నా మాట ఇంటలేడు. కన్న తల్లి మాట ఆలకించటోడు కాదు. కొడుకా వద్దు, వలబుద్ధి కాదు, నీ పానం తీస్తారు జీవిస్తారంటే నా కొడుకు నా మాట ఇంటలేడు. ఇవాళ ఏం చేయాలి? మన యాదవులు అంటే ఎట్లా ఉన్నది? వీళ్ళ గొల్ల మెండే మెంటు గుణములు రెండు. సారాయి తాగినామకు తిప్పవచ్చు, బ్రాండి తాగినామకు తిప్పవచ్చు, బీరు తాగినామకు తిప్పవచ్చు, కళ్ళు తాగినామకు తిప్పవచ్చు, పచ్చి పాలు తాగిన మనకు తిప్పరాదు. ఓ దేవుని తరము కాదు జననీ. అంటుంది అవులా సీత ఇవాళ గొల్ల మెండ మెంటి వీళ్ళ గుణముల్ని తిప్పాలంటే నా తరం అవుతుందా? ఆ దేవుని తరం కూడా కాలేదు. ఇవాళ ఏం చేస్తారని బంగారి పల్లెంలోన పసుపు కుంకుమ చేత పట్టింది, బంగారి ఆరతి చేత పట్టుకొని ఇవాళ నా కొడుకు సెలవు పెడతానని కొడుకు దగ్గరికి బయలుదేరి వస్తా ఉన్నది యావులా సీతవ్వ. పల్లం చేత పట్టుకొని కొడుకు దగ్గరకు వచ్చింది. ఓ కొడుకా, కొడుకా, ఓ కర్యంలో రాజా, ఒక మాట ఏంట్రా? ఇవాళ మీ తాత ఏంటంటే వలరాదు, మీ తాత వలరాదు, మీ అమ్మ వలమదేవి. మీ తాత ఏం చేసిండు? గజ్జల కటారి ఉలరాదు పట్టేది వజ్ర ఆయుధం. ఆ యుద్ధం ఎక్కడున్నదో ఆ యుద్ధం తీసుకొని వచ్చి ఇవాళ ఆ యుద్ధం నా చేతిలో పెట్టి నేను ఏంటంటే వరంగల్లు పట్టము దీవెన పెట్టి కూడా పోతా కొడుకా ఓ కర్యముల రాజా.
దైవమా, ఆ మాటలు ఇన్నడే కొల్ల కరియవుడా రాదు. అయ్యో రాఘవా, ఏమంటది తల్లి? మీ తాత రాజు పట్టేది మాత్రం వజ్రవాయుధము. మరి మూడు జాలని ముప్పిరి కటారి గజ్జల కటారి రాజు పట్టే వజ్రవాయుధము. మరి ఇటువంటి మీ తాత ఒరిగినాడు. మరి ఇటువంటి ఒక వజ్రవాయుధం పక్కు పక్కన భూతల్లి వలగొట్టుకొని మరి నాగలోకము అటువంటి నాగలోకాన నీల తేవకాడమన్నది. నీ తాత పట్టే వజ్రవాయుధం నీ చేతికి వచ్చిందనుకో, ఓరం గల్లు కాదు, ఓరం గల్లు అవతల మూడింపులైన ఒక సెలవు పెడతా.
మరి వజ్రవాయుధం మాత్రం ఒక నీ చేతుకు రాకపోతే కొడుక నా కన్న తల్లి దీవెన నీకు ఇయ్యనురా. నా దీవెనియను ఓరము గల్లు పట్టం మాత్రం ఒక నేను సెలవు పెట్టను అన్నది మాత్రం ఒక ఆవుల సీత. దైవమా, కర్యముల రాజు గమనించుండు. మా తల్లి దీవెన నాకు కావాలంటే, మా తల్లి సెలవు నాకు కావాలంటే నేను అటువంటి మా తాత పట్టే వాయిద్దాన్ని నా చేతికి రప్పించుకుంటా. మా తాత పట్టే వాయిద్దాన్ని నా చేతికి రప్పించుకుంటా. మరి ఇటువంటి మాత్రం ఒక కర్యముల రాజు, ఆ కర్యముల రాజు మరి ఏమంటాడు? మా తాత బట్టే వాయిద్దాన్ని మాత్రం నా చేతికొస్తేనే ఓరం గల్లుకి దానికి వస్తా లేకపోతే లేదని మరి తల్లి ఆవుల సీతమ్మతోని ఏమని మాట్లాడుతున్నాడు రా? అదా గణాటి అటు చెప్తాడు. అవ్వా ఓ అవ్వా ఆవుల సీత, నీ తూర్పుకున్న ముఖము పడమడికి తిప్పారాదే.
కొడుక,
అవ్వయ్యో
ఆవుల సీత నీ తూర్పుకున్న ముఖం పనమడికి తిప్పు.
సరే కొడుక, ప్రాణం తిప్పిన కదా.
ఓ దైవమా, మరి ముత్యాల పందిట్ట రాజకర్యముల రాజు మూడు జాల భూమి ముందు కలికిండు. మూడు జాల భూమి ముందు కలికిండు. పంచరంగుల ముగ్గు పట్టు పోసిండు. పంచారంగుల ముగ్గు పట్టు పోసి అవో పట్టు మీద మరి ఉద్రాచ పెట్టిండు. ఉద్రాచ మీద భద్రాచ పెట్టిండు. భద్రాచ మీద నాగాచ పెట్టిండు. నాగాచ మీద భద్ర పెట్టిండు. భద్ర మీద సున్నంకాయ పెట్టిండు. సున్నంకాయ మీద సూది పెట్టిండు. సూది మీద ఉన్నకాయ పెట్టిండు. ఉన్నకాయ పెట్టి అవో ముంగటి సింగులు మాత్రం వెనుక కీర కాచబోసి ఉన్నకాయ అంటే శిరము, అవో టంటి మాత్రం ఒక పొన్నకాయ అంటే శిరము, అవో నిమ్మకాయ మీద పెట్టిండు. శ్రీపాదాలు మీదికి పెట్టి శిరము కిందికి పెట్టి తాతముల రాజు మాత్రం పట్టే వాయిద్యము కొరకు ఆ గజ్జల కటారి కొరకు మాత్రం ఒక ఆకిట్ల మాత్రం కర్యముల రాజు తమసు కోరుతా అండి. ఆ రామ రామంటూ రామ తమసు కోరను.
ఆ రామ రామ అంటూ రామ తపస్సు కోరుతున్నాడు రా. ఆ రామ రామ అంటూ రామ తపస్సు కోరనే. ఏ దేవదేవాని దేవతపసు కోరనా. ఏ రాజా కర్యముల రాజు తపసు మీద ఉత్తరం గాలి వస్తే దక్షిణము, తూర్పు గాలి వస్తే పడమట, నగ నాలుగు కోస్తాలు సొప్పాకు దోగినట్టు దమ్మాకు దోగినట్టు తపసు మీద కర్యముల రాజు దోగుతున్నాడు రా. కర్యముల రాజు దైవమోయ్. ఏ ఎక్కడున్నావయ్యా లోకాల శంకరుడా, విష్ణుదేవుడా, బ్రహ్మదేవుడా, లోకాల శంకరుడా, సాంబ శివుడా, నీ బంగారు కోగిలకు దండము ఓ సామి.
దేవుడా.
లోకాల సృష్టికర్త దైవమో. ఏ నారాయణ, ఓ ఎక్కడున్నావు తాత? ఓ తాత వలరాజా, నీ బంగారు తిరిపెల్లకు యా 10,000 శరణయ్యా. ఏ తాత వలరాజు, నీ బంగారు తిరిపెల్లకు 10,000 శరణని తౌసు మీద ఉండి తాత నా చేసిండు. మా తాత పట్టేది మూడు జాన్లది ముప్పిరి కటారి, గజ్జరి కటారి, ఉలరాజు పట్టేది ఓ వజ్రవాయుధమా. ఓ ఎక్కడున్నావమ్మా? ఓ దేవతల కటారియా, ఎక్కడున్నావమ్మా కటారి? మరి ఓ రమగల్లు పట్టానికి ఇద్దానికి పోతున్నా, ఓ సిద్ధమైరావమ్మా. ఏయ్! ఓ దేవతల కటారియా, ఏ సర్వదేవగన్యద సర్వకి సర్వదేవగన్య తయారు చేసిన ఓ సక్కని కటారి, మరి ఎక్కడున్నావమ్మా? ఇద్దాని పోతున్నా ఓరమగల్లు పట్టము రమ్మని చెప్పిండు. ఓరమగల్లు పట్టము చెప్పినా నీలతేమ కాడ పండుకోని కటారి కదులుతలేదు, చింతాకు మందము ఏనాడికైనా మెదులుతలేదమ్మా. ఓరమగల్లు పట్టం బేతాల మీదకి ఇద్దాని పోతున్నా, కదిలి రావమ్మా. ఓ దేవతల కటారి. బేతాల్ని పేరు చెప్తే నీల దేవల కాడ మాత్రం నాగలోకముల సై సై కటారియా. యా దమడీల వట్టరా. సై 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 కటారి దమడీలు. మొయ్య మొయ్య కటారి మూత పెడుతున్నది. అయ్యా ఓరమగల్లు బేతాల్ని పేరు చెప్తే ఏనాడు మాత్రం నా చేత మాత్రం బేతాల్ని శిరము దిగాలి, వాని ఏదుమ రక్తం ఎగ పీల్చాలి, వాని పందుమ రక్తం నా పనకు పీల్చుకోవాలి. బేతాల్ని మాత్రం ఒక శిరము కోస్తందుకు ఆ కటకం ఆనాడు తయారైందట. దైవమా, రై రై కటారి మాత్రం నాగలోకం నుంచి ఊల రాజు మాత్రం ఒక చేతికి వస్తున్నదే. ఓ రామ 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 రామ. I Rama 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 Rama. ఓ రై రై కటారి రామ రామ. ఐ సమనీలు యా వలరాజు వతికమ్మ రామ రామ. యా కరియములా రాజు రాజా రామ రామ. వతికొత్తా ఉన్నదమ్మా రామ రామ. యా యొక్క వైదమ్ము రామ రామ. ఏమిటి రై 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 అంటూ ఒక రంగు కటారి మాత్రం ఒక్క ఉరువడి పరువడి మీద ఉరికి వస్తాను. ఏ పొద్దు పోతు ఓరము గల్లు పట్టం, ఏ గంట పోతు ఓరము గల్లు కని ఆ కటికము రావంగా ఏయ్ ఒలరాజు దచ్చిన్నాడు. ఆ కడిగాన్ని వట్ట ఎవరు లేరమ్మా.
ఉలరాజు మరణమైనాడు కడగాని బట్ట ఎవరు లేరు. మరి నన్ను బట్టే వస్తాదు మాత్రం ఎవరు లేరు ఉలరాజు దాంట్లోని. మరి ఉలరాజు మరణం అయినాడు పక్కు పక్కున భూతల్లి వలగొట్టుకొని నీల దేవకాడి పోయేటప్పుడు ఆనాడు నీల దేవకాడి పోయేటప్పుడు మూడు రాక్షసులు మరి ఇటువంటి మాత్రం కానీ ఐదు రాక్షసులు మాత్రం ఒక ఎరికైన భూత భూమి లోపల ఉండే పెనగొండ రాక్షసు 6 నెలల 3 నెలల మేత మేసి 3 నెలల అన్నం తిని 6 నెలల నిద్రపోతాయి. 6 నెలల మేత మేసి 3 నెలల నిద్రపోయే అటువంటి మాత్రం ఒక పిడగొండ రాక్షసులు పెద్ద భూతాలు. ఖడ్గం పోయేటప్పుడు మాత్రం ఒక ఖడ్గాన్ని మింగుదామని మాత్రం ఒక ఏది నోరు దాపుకునే ఒక సాకలేని బోను అవో నోరు దాపుకొని నిలబడితే మరి ఇటువంటి 5 రాక్షసుల గంధకుంట దేవతల కటారి వెళ్ళిపోయి నీళ్ళ దేవ కాడవన్నది. మరి ఇటువంటి ఆనాడు నోరు తెరిచినాయంటే ఉలరాజు చచ్చిపోయినాడు కటారి పోయినప్పుడు మరి మళ్ళా బయటికి ఎప్పుడు వస్తుందో తిందామని ఒకటిగాక ఒకటి 5 రాక్షసులు అవో నోరు.